కృషి, ఆయన జీవితం ఏ విధంగా ప్రజలకు దేశానికి అంకితమై ప్రతి ఒక్కళ్ళి, ముఖ్యంగా శ్రామిక వర్గ మానస పుత్రుడు, తెలుగు బిడ్డ, గర్వించదగినటువంటి పోరాట యోధుడు, ఆయనకి మన ఈ సభ శ్రద్ధాంజలి ఘటిస్తున్నది. మొదట వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎంఏ బేబీ గారు, ఇతర పెద్దలు అందరూ కూడా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి పూ పూల పూలు అర్పించి శ్రద్ధాంజలి ఘటిస్తారు. ఆ తర్వాత మన సభ ప్రారంభమవుతుంది.
Hello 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 hello. జోహార్ జో- జోహార్ కామ్రేడ్ sitaram yechury, జోహార్ కామ్రేడ్ sitaram yechury. సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ sitaram yechury, జోహార్ కామ్రేడ్ sitaram yechury.
జోహార్ జోహార్ జోహార్.
అరుణ భానుడా, అసమాన సూరుడా, అస్తమించినావా కామ్రేడ ఏచూరి, చిన్నబుచ్చుకుందయ్యో నువ్వు లేని విప్లవ రహదారి, నువ్వు లేని విప్లవ రహదారి, రుడవైనావా ఏచూరి, వదలి కదలిపోయావా మము
అమరుడవైనావా ఏచూరి, వదలి కదలిపోయావా మము వీడి. అమరుడవైనావా ఏచూరి, వదలి కదలిపోయావా మము వీడి.
వదలి మము
అవిశ్రాంత కథనదారి ఆరేదల మా కంటతడి, అవిశ్రాంత కథనదారి ఆరేదల మా కంటతడి.
అవిశ్రాంత అమరుడవైనావా
అమరుడవైనావా ఏచూరి, వదలి కదలిపోయావా మము వీడి, వదలి కదలిపోయావా మము వీడి.
వదలి మము వదలి
ఎమర్జెన్సీనెదిరించగా విద్యార్థుల కూడగట్టి అధ్యయనం పోరాటం నినాదాన్ని అందించి, ఎమర్జెన్సీనెదిరించగా విద్యార్థుల కూడగట్టి అధ్యయనం పోరాటం నినాదాన్ని అందించి, చదువుతూనే పోరు బాట పరిచావు, ఉద్యమమే ఊపిరిగా జీవించావు.
ఎమర్జెన్సీని ఎదిరించ ఉద్యమం పోరుబాట పయనించ.
చదువుతూనే పోరు బాట పరిచావు.